హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Korada Vasu, జానపద కళాకారుణ్ణి. Regalavidam గ్రామంలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా పాడినటువంటి పాట నాన్నగారు నేను కలిసి పాడడం చాలా బాగుంటుంది. పూర్తిగా చూడండి. Thank you, thank you for watching.
విద్య చెప్పిన గురువా, బుద్ధి చెప్పిన గురువా, చదువు చెప్పిన గురువా, సంగీతము చెప్పిన గురువా, భారత రామాయణముల భాగమప్పిన గురువా, విజయనగరము జిల్లా గజపతి నగరం మండలము మరి పెళ్లి మగదారి పేరైన గుణామ మాకు చెప్పిన గురువ సారి పిలి సత్యమా ఇక దాసో వందనాలా తాతయ్య. నాకు చెప్పిన గురువా నాయన విజయనగరము జిల్లా వంగర మండలమా వంగర గ్రామంలోన పుట్టి పెరిగినావు మా నాన్న కోరాడ సూర్యనారాయణని గురువా. నాయన నువ్వు పుట్టింది వంగరయ్యా కాపర మధ్యాహ్నం కొలపల తిరిగినాను వందనము చేసినాను తాపల తిరిగినాను తన ప్రమాణము చేసి పరదక్షిణము తిరిగి నీకు పాదాల గురి ఏ దండాలు నాన్న నారాయణ. ఓ దేవి నాయన అమ్మ చెప్పితే నీ కదలే దేవి. అదిగో నీకు చెప్పితే నీ కదా జనులు మెచ్చినట్టు అమ్మ ఆలకించిన వాళ్ళకే అమ్మవారి కదా. అమ్మ నీకు చెప్పనేచిన వాళ్ళకి అమ్మ గంగా నీకు జాంబవంతుడ కదలమ్మో ఈనారా. అమ్మ కుడి కళ్ళ ఎంగిన నిన్ను కోచి పిలవచ్చినామ, దంత వల్ల ఎంగిన నిన్ను డాకించి పిలుస్తున్నామ, కడుపల్ల ఎంగిన నీ కథలు చెప్పొచ్చిన చూడమ్మా నాయన నారా కృష్ణయ్య ముద్దులా నాయనా. ఓ అన్నికారు బ్రహ్మదేవుడా నాయనా నా గర్భంకి ఎందుకు ఇచ్చినావా ఈ పిండాన్న? ఆడనాయ మారిపోను దుష్టుడు దుర్మార్గుడు పాపిచోడు పంచమాదో గుర్రా నాయన పుట్టనిచ్చాడి చేతులే బలైపోతావు నువ్వు ఆడపిల్ల ఓ మగ పిల్లవన్నా. ఆహా, ఆ ఒక్క శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా ఆ కడుపులో నుంచి అమ్మ గర్భంలో నుంచి నాయన మాట్లాడుతున్నాడు. దేవకీ దేవి గర్భములోన శ్రీకృష్ణుడు మాట్లాడుతున్నాడు. అమ్మా నువ్వు భయపడకే మాయా, అమ్మా భయపడకే మాయా. అమ్మా నేను దేవకి గర్భమున అది లెక్క నాయనా నేను దేవుడైపోతానా నువ్వు భయపడకమ్మా. అమ్మా దుష్టుడైనా మీ అన్న దుర్మార్గుడైనా మీ అన్న శ్రీకృష్ణుడు అవతారం ఎత్తి నాయన విచ్చముడిత అవతారములో నా శ్రీకృష్ణ అవతారం పరిమాతి నీ కడుపులోని పుడతా భయపడకమ్మా నాయనా నేను దేవాకి గర్భమునా దేవుడై పుడతా. నాయనా నువ్వు నరుడవు కాదురా మురుదురా నాయన, ఎలాగ పుడతావో మాకు తెలియదు, ఎప్పుడు పుడతావో మాకు తెలియదు నాయనా. నువ్వు పుట్టినప్పుడు కానీ నాయనా నా అన్న కంటలోని పడితో నీ ప్రాణం మరించ. ఓ కన్న తల్లి, నువ్వు ఏడకే మాయమ్మ, నేను ఎయ్యి మాయలో ఉన్నమ్మా, నన్ను ఎవలందుకోనేరా. అమ్మో మీ అన్న దుష్టుడైతే అమ్మా, మీ అన్న కన్నా దుష్టుడిని అమ్మా, మీ అన్న దుర్మార్గుడైతే మీ అన్న కన్నా దుర్మార్గుడిని అమ్మా, నీ రామవతారంపై మార్చో నీ కృష్ణుడై పుడతా అమ్మా. యావక్క నిండా 9 నెలలు నేలారి పొత్తులు రా జలసాల్లో నా గర్భం పట్టుకొని ఎలాగ నేడుతున్నా. అమ్మవారు జోల పాటలు పాడుతున్నారు నాయన. అల్ల కలకల కన్నీరా కన్నూరు అన్నమ్మ రాగాల ఎలవ సోకించుతన్నది, కలకల కన్నీరు కలవంపుతున్నది. ఈ కంట కన్నీరు ఆ కంట పోసి, ఆ కంట కన్నీరు ఈ కంట పోస్తున్నా. అన్నమ్మ రాగాలు అలవ సోకించి నాయన ఊరే పాటలు పాడుతున్నది రా నాన్న. ఓ ఆహా, మన యాదవులింటి పుట్టబోతున్నా నాయనా, నా రామే కులము తెలించడానికి రాజు పుట్టాడు రయ్యా. కృష్ణ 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 నల్ల నల్లని వాడు నామాల గలవోడ్రా నాయన. కృష్ణ కృష్ణ అని ఎవరైనా అనుకుంటే ఆహా నాయనా అలాగే తొలగినే పాపాలరా కొలుగున పుణ్యాల. ఓ కృష్ణయ్య నా గోకులే కాపలయ్యా, గోకుల మంద కాపల నా గోపాలకేశడా, నా రావయ్యా ఎలా తెల్లవార్లు దేవేంద్రుడు దేవసభ చేస్తా చూసుకో, నీ ఆనాడు నీ కథలా పంచుతాను. ఓ కృష్ణయ్య నా రారా నాయనా, నా రావయ్య అదిగో నా నీలవర్ణం సాయా, నీ నిలరూపులక సాయా, ఏ పాలవర్ణం సాయో కృష్ణ, నీ పలువరసమక సాయా నలనయ్య. అదిగో నీకు బంతి పువ్వులు తెచ్చోయి నాయనా, నీకు మాలలు కట్టినావయ్యా.
నాయనో నీ పాద సేవ చేసినామా, నీ పాద సేవ చేసా, నువ్వు సిరిసెమటలేకినామా నారాయణ. నాయన దేవికి దేవి పాటలా పాడుతున్నా చెరసాల్లో నా ఒక్క శ్రీకృష్ణ పరంధాములు పాడండి. నాయన నైన జోలాలి ఉయ్యాల, నైన జో జో జే జోనాలే ఉయ్యాల, నైన జ్వాల పాటల పాడు ఉయ్యాల. అవును అవును. అలా నైన నువ్వు పోటిన రోజు ఉయ్యాల, సిరికొన్ను శ్రీముసురా ఉయ్యాల.
అవును, నాయన నువ్వు పోటిన రోజు ఉయ్యాల, శ్రీకున్న శ్రీముదురా ఉయ్యాల.
శ్రీకృష్ణ నైన సిరికొన్ను శ్రీముసురా ఉయ్యాల, సేరగా మిన్నాయో ఉయ్యాల.
నాయన సిరికొన్న శ్రీముదురా ఉయ్యాల, సేరగా మీనాయ ఉయ్యాల.
Jai Yadav. నైన సిరికొన్ను శ్రీముసురు నా కొడుక సేరే గమ్మిన ఏ సిన్ని కృష్ణ.
నాయన సిరికొన్న శ్రీముదురా ఉయ్యాల, సేరగా మీనాయ ఉయ్యాల.
పాడు. అమ్మ భయపడకే మాయమ్మ ఉయ్యాల, భయమేలానన్నాడు రా ఉయ్యాల.
అవును, నాయన భయపడకే మాయమ్మ ఉయ్యాల, భయమేలా నన్న ఉయ్యాల.
పాడు. నైన దేవకే గర్భాన ఉయ్యాల, నేను దేవుడై పుడతానా ఉయ్యాల.
నేను దేవుడే గర్భంలో ఉయ్యాల, నేను దేవుడై పుడతానా ఉయ్యాల.
నైన మామ మాకము చూడా ఉయ్యాల, నన్నేటి చేస్తాడే ఉయ్యాల.
ఆయన మామ మా కంసుడే ఉయ్యాల, ఆయన నన్నేటే చేస్తాడే ఉయ్యాల.
ఆడు. అమ్మ కంసుడిని తినడానికి ఉయ్యాల, నీకు కన్న కొడుకోనమ్మ ఉయ్యాల.
నేను కంసుడినే తిన్నానే ఉయ్యాల, ఆయన కన్ను కొడుకున్నానే ఉయ్యాల.
పాడు. అమ్మ ఏడకే మాయమ్మ ఉయ్యాల, నీకు ఏడి ప్యారనన్నాడా ఉయ్యాల.
ఆయన ఏడకే మాయమ్మ ఉయ్యాల, ఏడికే అన్నావా ఉయ్యాల.
ఆడు. నైన ఎన్నమ్మ రాగముల ఉయ్యాల, నైన ఎడవ సోగించానా దేవాకే.
ఆయన ఎన్నమ్మ రాగాల ఉయ్యాల, ఆయన సోగించాల ఉయ్యాల.
పాడు. నైన యాగంట కన్నేరా ఉయ్యాల, నైన ఈ కంట పోసానా ఉయ్యాల.
ఆయన యాకంట కన్నీర ఉయ్యాల, ఆయన ఏ కంట పోసేన ఉయ్యాల.
పాడు. అమ్మ నీ వచ్చిన కొదవమ్మ ఉయ్యాల, అమ్మ నాకొచ్చిన బెంగమ్మ ఉయ్యాల.
అమ్మ నీకొచ్చిన కొదవమ్మ ఉయ్యాల, నాకొచ్చిన బెంగమ్మ ఉయ్యాల.
వాడు నైన సుడిపాటి చుట్టాల ఉయ్యాల, నైన సోడను చరబాబు ఉయ్యాల.
నైన సుడిపాట చుట్టాల ఉయ్యాల, నైన సోదర ఉయ్యాల ఉయ్యాల.
నైన నెగవయ్యా శ్రీకృష్ణ ఉయ్యాల, నీ పండుగలో చూడయ్యో ఉయ్యాల.
నైన నగవయ్య శ్రీకృష్ణ ఉయ్యాల, ఉయ్యాల సూడయ్య ఉయ్యాల.
పాడు. నైన దూరపే బంధువుల ఉయ్యాల, సోడను వచ్చిన తండ్రి ఉయ్యాల.
అవును. నైన దూరపే బంధువుల ఉయ్యాల, నైన సోదర ఉయ్యాల ఉయ్యాల.
ఆహా. నువ్వు వెన్న దొంగవయ్యా ఉయ్యాల, వన్య సినల బాలుడ్రా ఉయ్యాల.
నైన ఎన్నగానయ్య ఉయ్యాల, వన్నె బాలుడ ఉయ్యాల.
పాడు. నైన జో జో జీ జోనాలే ఉయ్యాల, నైన జాల పాటల పాడు ఉయ్యాల.
నైన జో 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 జోనాలే ఉయ్యాల, నైన జాల పాటలు పాడే ఉయ్యాల.
నైన ఒకటున్ను మరి ఒకటే ఉయ్యాల, నైన రెండు మాసములే ఉయ్యాల.
నైన ఒకటున్న మరి ఒకటే ఉయ్యాల, నైన రెండు మాసాలాయే ఉయ్యాల.
ఆడు. నైన ఒకటున్ను మరి ఒకటే ఉయ్యాల, నైన రెండు మాసములే ఉయ్యాల.
నైన ఒకటున్న మరి ఒకటే ఉయ్యాల, నైన రెండు మాసాలాయే ఉయ్యాల.
పాడు. బాబు రెండును మరి ఒకటి ఉయ్యాల, నైన మూడు మాసములాయో ఉయ్యాల.
నైన రెండున్న మరి ఒకటే ఉయ్యాల, నైన మూడు మాసాలాయే ఉయ్యాల.
దేవకి పాటలు పాడుతున్నారు. నైన మూడు మాసములాగే ఉయ్యాల, నైన ముడకట్టు బిగువాయే ఉయ్యాల.
నైన మూడు మాసాలాకే ఉయ్యాల, నైన మూడు కట్ల విలువాయే ఉయ్యాల.
పాడు. నైన జో జో జీ జోనాలే ఉయ్యాల, నైన చాలా పాటల పాడు ఉయ్యాల.
నైన జో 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 జోనాలే ఉయ్యాల, నైన జోల పాటలు పాడే ఉయ్యాల.
పాడు. నైన మూడును మరి ఒకటి ఉయ్యాల, బాబు నాలుగా మాసములో ఉయ్యాల.
నైన మూడున్న మరి ఒకటే ఉయ్యాల, నైన నాలుగు మాసముల ఉయ్యాల.
పాడు. నైన నాలుగా మాసముల ఉయ్యాల, నైన నడికట్లు బిగువాయే ఉయ్యాల.
నైన నాలుగు మాసముల ఉయ్యాల, నైన నడుకొట్ల విలువాయే ఉయ్యాల.
పాడమ్మా. నైన జో జో జీ జోనాలి ఉయ్యాల, నైన ఏ చాలా పాడుదురు ఉయ్యాల.
నైన జో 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 జోనాలే ఉయ్యాల, నైన ఏ జోల పాడుతున్నా ఉయ్యాల.
పాడు. నైన నాలుగున్ను మరి ఒకటి ఉయ్యాల, బాబు ఐదు మాసముల ఉయ్యాల.
నాయన నాలుగున్న మరొకటే ఉయ్యాల. నాయన 5 మాసములాయే ఉయ్యాల.
నైన 5 మాసములాగే ఉయ్యాల. నైన ఎస్తములా బిగువాయే ఉయ్యాల.
నాయన 5 మాసములాయే ఉయ్యాల. నాయన అస్తముల బరువాయే ఉయ్యాల.
నైన జో జో జీ జో ఉయ్యాల. నైన జ్వాల పాటల పాడు ఉయ్యాల.
నాయన జో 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 జోనాలే ఉయ్యాల. నాయన జోల పాటలు పాడే ఉయ్యాల.
నైన 5 మాసములాకి ఉయ్యాల. ఎస్తముల బరువాయో ఉయ్యాల.
నాయన 5 మాసములాకే ఉయ్యాల. నాయన అస్తముల బరువాయే ఉయ్యాల.
నైన జో జో లాలి ఉయ్యాల. జ్వాల పాటల పాడు ఉయ్యాల.
నాయన జో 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 జోనాలే ఉయ్యాల. నాయన జోల పాటలు పాడే ఉయ్యాల.
నైన పళ్ళ కూర నా కొడుకు ఉయ్యాల. నీకు పాములా వత్తైరా ఉయ్యాల.
నాయన పళ్ళ కూర ఉయ్యాల. నాయన పాములే వస్తాయో ఉయ్యాల.
నైన ఐదును మరి ఒకటి ఉయ్యాల. బాబు 6 మాసములాయే ఉయ్యాల.
నాయన ఐదున్న మరొకటే ఉయ్యాల. నాయన 6 మాసములాయే ఉయ్యాల.
నైన 6 మాసములాకి ఉయ్యాల. నైన అవయవముల ఏర్పడున ఉయ్యాల.
నాయన 6 మాసములాకే ఉయ్యాల.
పాడు.
ఏర్పాటు ఉయ్యాల.
నైన 6 మాసములాకి ఉయ్యాల. నైన అవయవమా ఏర్పడున ఉయ్యాల.
నాయన 6 మాసములాకే ఆరు.
ఉయ్యాల.
యవనముల ఏర్పాటు ఉయ్యాల.
నైన జో జో జీ జో నాలి ఉయ్యాల. నైన జ్వాల పాటల పాడు ఉయ్యాల.
నాయన జో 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 జోనాలే ఉయ్యాల. నాయన జోల పాటలు పాడే ఉయ్యాల.
నైన 6 మాసములాకి నా కొడుక అవయవముల ఏర్పడును నా కొడుక.
నాయన 6 మాసములాకే నా కొడుకు, అవయవముల ఏర్పాటు నా కొడుక.
నైన జో లాలి ఉయ్యాల. నైన జో జో జీ ఓలాలే ఉయ్యాల. నైన జ్వాల పాటల పాడే ఉయ్యాల. నైన జో
లాలే, ఉయ్యాలే, నాయన జో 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 జోనాలే ఉయ్యాల.
పాడు నాయనా.
నాయన జోల పాటలు పాడే ఉయ్యాల.
నైన జో లాలి ఉయ్యాల. నైన యారున్నో మరి ఒకటి ఉయ్యాల. నైన 7 మాసములాయో ఉయ్యాల.
నాయన జో లాలే, లాలే, నాయన ఆరున్న మరి ఒకటే
అవునమ్మా.
పాడు.
7 మాసాలయే ఉయ్యాల.
నైన జో జో జీ జో నాలి ఉయ్యాల, నైన ఏ జాల పాడుదురు ఉయ్యాల.
నాయన జో
నైన జో జో జోలాలి లాలమ్మ లాలి మా జో జో జోలాలి.
మలాలే జో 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 లాలి
ఏ జో జో జోలాలి లాలమ్మ లాలు మా జో జో జోలాలి. అవును. అలే ఏడున్నో మరి ఒకటి ఎనిమిది మాసముల నా జో జో జోలాలి.
7 నెంబర్ 1 8 మాసాల జో జో జోలాలే.
ఆగు ఆగు. ఏ జో జో జీ జో నాలి ఉయ్యాల, నైన ఏ జాల పాడుదునా ఉయ్యాల.
జో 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 జోలాలే ఉయ్యాల, నాయన ఏ జాల పాడుతున్నా ఉయ్యాల.
అవునాయనా.
నైన ఏడున్ను మరి ఒకటి ఉయ్యాల, నైన ఎనిమిదా మాసములు ఉయ్యాల.
అవును. నాయన ఏడున్న మరి ఒకటే ఉయ్యాల, నాయన ఎనిమిది మాసముల ఉయ్యాల.
పాడునాయనా.
నైన ఎనిమిదా మాసములు ఉయ్యాల, కొడుకు ఎంత పెరిగినా ఉయ్యాల.
నాయన ఎనిమిది మాసముల ఉయ్యాల, నాయన ఎంత పెరిగినావా ఉయ్యాల.
నైన ఎనిమిదున్ను మరి ఒకటి ఉయ్యాల, నైన తొమ్మిదే మాసములు ఉయ్యాల.
నాయన ఎనిమిది మరొకటే ఉయ్యాల, నాయన తొమ్మిది మాసముల ఉయ్యాల.
నైన తొమ్మిదే మాసముల ఉయ్యాల, తొందరగా గడిచనరా ఉయ్యాల.
నాయన తొమ్మిది మాసముల ఉయ్యాల, నాయన తొందరగా గడిచిన ఉయ్యాల.
నైన నిండా 9 నెలలు ఉయ్యాల, నెలారే పొత్తులు రా ఉయ్యాల.
అవును. నాయన నిండా తొమ్మిది నెలల ఉయ్యాల, నాయన నేలాల పొద్దులే ఉయ్యాల.
పాడునాయనా.
నైన నిండా 9 నెలలు నా కొడుక, నెలారే పొత్తులు రో కొడుక.
నిండా తొమ్మిది నెలల నా కొడుక, నేలాల పొద్దులే నా కొడుక.
అమ్మ భయపడకే మాయమ్మ ఉయ్యాల, నీకు భయమేలా నన్నడ్రా ఉయ్యాల.
అమ్మ భయపడకే మాయమ్మ ఉయ్యాల, ఉయ్యాల నందమ్మ ఉయ్యాల.
జానకీదేవి.
అమ్మ దేవకే గర్భమున ఉయ్యాల, నేను దేవుడై పుడతానా ఉయ్యాల.
అమ్మ దేవకే గర్భమున ఉయ్యాల, నేను దేవుడై పుడతాను ఉయ్యాల.
నేను యాదవల వంశముల ఉయ్యాల, నేను ఎదు వంశై పుడతానా ఉయ్యాల.
నేను యాదవల వంశమున ఉయ్యాల, నేను పుడతాను ఉయ్యాల.
నేను కృష్ణావతారముల ఉయ్యాల నా కుదిరైన దేవుడు ఉయ్యాల.
నైన కృష్ణావతారమురా ఉయ్యాల, నైన కుదురైన దేవుడురా ఉయ్యాల.
నైన యా కొండకి కొండ ఉయ్యాల, నైన రాగి దోలములేసే ఉయ్యాల.
నైన కొండ ఈ కొండ ఉయ్యాల, నైన రాగి దోలాలేసే ఉయ్యాల.
నైన యా కొండకి కొండ ఉయ్యాల, నైన రాగి దోలములేసే ఉయ్యాల.
నైన కొండ ఈ కొండ ఉయ్యాల, నైన రాగి దోలాలేసే ఉయ్యాల.
పాడమ్మా. నైన రాగి దోలములాగే ఉయ్యాల, నైన ఎండువా గుండిలో ఉయ్యాల.
నైన రాగి దోలాలకే ఉయ్యాల, నైన గుండెలో ఉయ్యాల.
పాడమ్మా. నైన జోలాలి ఉయ్యాల, నైన జో జో జీ జోనాలి ఉయ్యాల, నైన ఏ జాల పాడుదునా ఉయ్యాల.
నైన జోలాలి ఉయ్యాల, నైన జోలాలి ఉయ్యాల, ఏ జోల పాడును ఉయ్యాల.
అది లెక్క. పాడు. నైన ఎండివే గుండీలికి ఉయ్యాల, నైన బంగారు వరదాల ఉయ్యాల.
నైన బంగారు వరదాల ఉయ్యాల.
నైన ఎండివే గుండీలికి ఉయ్యాల, నైన బంగారు వరదాల ఉయ్యాల.
నైన ఎండివే గుండీలే ఉయ్యాల, నైన బంగారు వరదాల ఉయ్యాల.
పాడు నాయనా. నైన పెద చెరువు గట్టంట ఉయ్యాల, నీకు పెదమామ వచ్చర్రా ఉయ్యాల.
నైన పెదసెరువు గొట్టంట ఉయ్యాల, నీకు పెదమామ వచ్చేరా ఉయ్యాల.
పాడు నాయనా. అలా నైన పెద చెరువు గట్టంట ఉయ్యాల, నీకు పెదమామ వచ్చర్రా ఉయ్యాల.
నైన పెదసెరువు గొట్టంట ఉయ్యాల, నీకు పెదమామ వచ్చేరా ఉయ్యాల.
పాడు నాయనా. నీకు పెదమామ తలపోకు ఉయ్యాల, నీకు పేరైన ఉయ్యాల ఉయ్యాల.
నీకు పెదమామ తలపాక ఉయ్యాల, నీకు పేరైన ఉయ్యాల ఉయ్యాల.
పాడు నాయనా. నైన పెదమామ తలపాక ఉయ్యాల, నీకు పెద్ద ఉయ్యాలయ్యో ఉయ్యాల.
నీకు పెదమామ తలపాక ఉయ్యాల, నీకు పెద్ద ఉయ్యాలయ్య ఉయ్యాల.
ఆడు. నైన సిరసెరువు గట్టంట ఉయ్యాల, నీకు సిరమామ వచ్చర్రా ఉయ్యాల.
నీకు చిన్న గొట్టంట ఉయ్యాల, నీకు చిన్న మామ వచ్చారా ఉయ్యాల.
పాడా. నైన సిరమామ తలపోకు ఉయ్యాల, నా చెల్లెలా నా కొడుకు ఉయ్యాల.
నీకు చిన్న మామ తలపాక ఉయ్యాల, నీకు చిన్న ఉయ్యాల ఉయ్యాల.
పాడు నాయనా. నైన సినమామ తలపాక ఉయ్యాల, నీకు చిన్న ఉయ్యాలగట్టు ఉయ్యాల.
నాయన చిన్న మామ తన పాట ఉయ్యాల.
పాడు నాయనా.
చిన్న ఉయ్యాల కట్టే ఉయ్యాల.
నైన ఎట్నించే ఓపిదిరా ఉయ్యాల, నైన ఇంద్రాలోకమ బోలో ఉయ్యాల.
హాయ్ హాయ్.
నైన ఎట్నించి ఓపిదిరా ఉయ్యాల, నైన చంద్రాలోకమ బోలో ఉయ్యాల.
నాయన ఎట్టించే ఊపిరిగా ఉయ్యాల, నాయన చంద్రాల కంబోల ఉయ్యాల.
నైన ఇంద్రుడు చంద్రుడు ఉయ్యాల, నైన ఇంటి సాయమునందు ఉయ్యాల.
నాయన ఇంద్రుడు చంద్రుడు ఉయ్యాల, ఇంటి సాయమునందు ఉయ్యాల.
పాడు నాయనా.
నైన ఇంటి సాయమునందు ఉయ్యాల, నైన నిన్ను పోతన్నరా ఉయ్యాల.
నాయన ఇంటి సాయమునందు ఉయ్యాల.
హాయ్ హాయ్.
ఉయ్యాల.
అమ్మ బాపనోల బంతమ్మ ఉయ్యాల, నా కొడుకుకి పాడర్రా ఉయ్యాల.
అమ్మ పాపనోడు పంతమ్మ ఉయ్యాల.
పాడు నాయనా.
కొడుకుకి పాడరా ఉయ్యాల.
నైన యలమవారి ఎంకమ్మ ఉయ్యాల, మీరు పాటలా పాడర్రా ఉయ్యాల.
నాయన ఎలమోలు ఎంకమ్మ ఉయ్యాల.
పాడు.
పాటలా పాడరా ఉయ్యాల.
నైన రండమ్మ చెల్లుల్లా ఉయ్యాల, నీకు రమ్మని పిలిచాన ఉయ్యాల.
నాయనమ్మ చెల్లెళ్ళ ఉయ్యాల.
పాడు.
రమ్మని పిలిచాన ఉయ్యాల.
లాలి ఉయ్యాల, నైన ఊరు కోర నా కొడుకు ఉయ్యాల, నైన ఉయ్యాటాలేచాన ఉయ్యాల.
అవునాయనా. మాస్, మాస్, మాస్. పాడు.
నైన జోలాలి ఉయ్యాల, నైన ఒళ్ళు తాకన్నా ఉయ్యాల, నైన నీకు బంతి పుష్పములు ఉయ్యాల.
అవునమ్మా. పాడు.
నైన బంతి పుష్పముల బకే ఉయ్యాల, అవును. బాగానే దరచెయ్యు ఉయ్యాల.
నాయన బంతి పుష్పములకే ఉయ్యాల. నాయన బాగానే ఉయ్యాల.
నైన ఒళ్ళు తాకన్నా ఉయ్యాల.
అవును.
నైన మల్లె పుష్పము చెల్లు ఉయ్యాల.
నాయన ఒళ్ళు ఆకాకండ ఉయ్యాల.
అవునాయనా.
నాయన మల్లె పుష్పం చెల్లె ఉయ్యాల.
నైన మల్లిలా వాసనకే ఉయ్యాల. మరిసినే దరజయ్యో ఉయ్యాల.
మల్లిలే వాసనకే ఉయ్యాల.
శ్రీకృష్ణ
ఆయన మనిషినే దొరజేయ ఉయ్యాల.
నీకు ఒళ్ళు కన్నా నా కొడుక మందార పుష్పమురా నా కొడుక.
మందార పుష్పంరా నా కొడుక.
నైన మందార వాసనకే ఉయ్యాల, నువ్వు మరిసినే దరజయ్యో ఉయ్యాల.
ఆయన మందార వాసనకే ఉయ్యాల.
పాడు.
మనిషినే దొరజేయ ఉయ్యాల.
నైన ఊరు కోర నా కొడుక ఉయ్యాల, నైన ఉయ్యాటాలేసాన ఉయ్యాల.
నాయన ఊరుకోరు నా కొడుక ఉయ్యాల. ఆయన ఉయ్యాలేసాన ఉయ్యాల.
పాడు.
నైన పల్ల కోర నా కొడుక ఉయ్యాల, నీకు పాములే వచ్చానా ఉయ్యాల.
అవును. నాయన పళ్ళ కోరు నా కొడుక ఉయ్యాల.
ఆహా.
ఆయన పాములే వచ్చాన ఉయ్యాల.
నైన పాములకే 10,000 ఉయ్యాల, నైన నీకు నోరేనయ్యా ఉయ్యాల.
ఆయన పాములకే 10,000 ఉయ్యాల.
పాడు.
ఆయన నీకు వేలయ్య ఉయ్యాల.
నైన జో జో జీ జోనాలే ఉయ్యాల, నైన ఏ జోల పాడుదో నా ఉయ్యాల.
ఆయన జో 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 నాలే ఉయ్యాల. ఆయన ఏ జోల పాడుతున్నా ఉయ్యాల.
ఆ
నైన నీలో సీనియమ్మ ఉయ్యాల, నైన నేలకేలిందయ్యా ఉయ్యాల.
నాయన నీలో మీ అమ్మ ఉయ్యాల. ఆయన నేలకే ఎల్లెల్ల ఉయ్యాల.
ఆడు. నైన నీలో సేమియమ్మ ఉయ్యాల, నేలకేలిందయ్యా ఉయ్యాల.
నాయన నీలో మీ అమ్మ ఉయ్యాల. ఆయన నేలకే ఎల్లెల్ల ఉయ్యాల.
జానకీదేవి.
నైన నీలకే ఒక దాదే ఉయ్యాల, నిద్రించిన దాదే ఉయ్యాల.
ఆయన నేలకే మగదాదే ఉయ్యాల. ఆయన నిద్రే మగదాదే ఉయ్యాల.
ఆరు.
నైన పల్ల కోర నా కొడుకా ఉయ్యాల, నీకు పాములే వచ్చానా ఉయ్యాల.
నాయన పళ్ళ కోరి నా కొడుక ఉయ్యాల. ఆయన పాములే వచ్చాన ఉయ్యాల.
ఆరు.
నైన పాలోసి మీ అమ్మ ఉయ్యాల, పట్నాలకెళ్ళన్రా ఉయ్యాల.
ఆయన పాలోసే మీ అమ్మ ఉయ్యాల. ఆయన పట్నాల ఎల్లెంద ఉయ్యాల.
నైన పాలుకే ఒక దాదే ఉయ్యాల, నీకు పట్నాలకొక దాదే ఉయ్యాల.
ఆయన పాలుకే ఒకదాదే ఉయ్యాల. ఆయన పట్నాల ఒకదాదే ఉయ్యాల.
ఆరు.
నైన పట్నాలకొక దాదే ఉయ్యాల, నీకు ఓపింది ఒక దాదే ఉయ్యాల.
ఆయన పట్నాల ఒకదాదే ఉయ్యాల. ఆయన ఊపిందే ఒకదాదే ఉయ్యాల.
పాడాయన.
ఉయ్యాటలో నాన్న జో జో జోలాలే.
నా కొడుక ఉయ్యాలలో నాన్న జో జో జోలాలే.
అవునా?
పల్లా నా కొడుక పాములొచ్చానా జో జో జోలాలి.
పదకొండ కొడుక.
అవునా?
అమ్ములు వచ్చానా జో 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 నానమ్మ. అమ్మ వందనమమ్మ, గంగు వందనమమ్మ.
అమ్మ వందనమమ్మ, గంగు వందనమమ్మ.
అమ్మ వందనమమ్మ, గంగు వందనమమ్మ.
ఎనిమిది చేతుల ఏరో గంగావమ్మ.
ఎనిమిది చేతుల ఏదో గంగమ్మ.
తొమ్మిది చేతుల దొరకొండ ఏలోపమ్మ.
తొమ్మిది చేతుల దుర్గమ్మ.
అమ్మ వందనమమ్మో గంగమ్మ, దేవి వందనమమ్మ గంగమ్మ.
అమ్మ వందనమమ్మో గంగమ్మ, దేవి వందనమమ్మో గంగమ్మ.
చూడవే గంగమ్మ, గంగమ్మ చెల్లెల పండుగలు గంగమ్మ.
చూడవే గంగమ్మ, గంగమ్మ, తిన్నెల పండుగలు గంగమ్మ.
అమ్మా, అమ్మా, ఆ గంగమ్మ ఎలాగుందమ్మా? వందనమమ్మా ఓ గంగమ్మ, చల్లగా చూడే దయగల తల్లి.
వందనమమ్మా ఓ గంగమ్మ.
అవునా?
చల్లగా చూడే దయగల తల్లి.
వందనమయ్యా చిన్ని కృష్ణయ్యా, చల్లగా చూడు దయగల తండ్రి.
వందనమయ్యా చిన్ని కృష్ణయ్యా, చల్లగా చూడు దయగల తల్లి.
కుబేరమాలికి నీవు మూల కుటుంబ ముగురాములమ్మ. చాలు పెద్దమ్మ చుడారులమ్మ సొగసుకే వినోద సోయ కన్నుల దాన తొగల మిడుల దాన తోరం పోగ దాన అంత ఎన్నుల వంటి నవ్వు దాన. రంభా ఊర్వశి రారు నీ సాటి పూలోన రాజయమస.
ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.